సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
చెప్పడం జరిగింది. దీన్ని పరిశీలించి మీకు బాగా నచ్చిన మూడు ముగ్గుల నంబర్ల, ముగ్గుల పక్కనే నంబర్స్ ఉంటాయి సార్, ఆ నంబర్ ఇవ్వవలసిందిగా మనవి చేస్తున్నాం. ఈరోజు మన గుమ్మనూరు గ్రామ పంచాయతీ నందు మన గ్రామ ముద్దుబిడ్డ, గుంతకల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ గుమ్మనూరు జయరామన్న గారి కుటుంబం వారి ఆధ్వర్యంలో మన గ్రామ సర్పంచ్ నారాయణన్న గారు తన సొంత ఖర్చులతో ఈరోజు ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా మన గ్రామ పంచాయతీ నందు ముగ్గుల పోటీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. నేను కూడా గ్రామస్తులందరి కుటుంబాల్లో ఒక సభ్యుణ్ణి అనేటువంటి ఒక మంచి అభిప్రాయంతో, ఒక మంచి మనసుతో, ఇప్పుడున్నటువంటి ఈ బిజీ ప్రపంచంలో, ఈ బిజీ షెడ్యూల్లో తనకున్నటువంటి అన్ని పనులను వాయిదా వేసుకుని, ఒక రాష్ట్ర మంత్రిగా పనిచేసిన సందర్భంలోనూ, ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సందర్భంలో, ఎందుకంటే మనకందరికీ తెలుసు, 4 ఎకరాల భూమి ఇత్తుకుంటేనే ఆడ శనగలు రాలిపోతాయి, ఈడ కందులు సీట్లు పోతాయి అన్నటువంటి రోజులు ఇవి. అయినా కూడా వాళ్ళకు ఉన్నటువంటి బిజీ షెడ్యూల్ అంతటిని కూడా వాయిదా వేసుకుని పుట్టిన ఊరిని, కన్నవారిని, అందరి మధ్యలో పెరిగిన వ్యక్తిగా మనము అందరిలో ఒక 3 రోజుల పాటు ఈ పండుగ వాతావరణం నేను పుట్టిన గ్రామంలోనే పెరిగిన వారి మధ్యనే జరుపుకోవాల్సి, కుటుంబం అంతా కూడా కార్యక్రమంలో ముగ్గులు వేసుకోవడం జరిగింది. ఈ అందరి సమక్షంలో, అంటే ఈ ముగ్గులు వేసేటప్పుడు వాళ్ళు అసలు చూడలేదు. నలుగురిని ఈ ముగ్గుల పోటీలో న్యాయ నిర్ణేతలుగా నియమించమని చెప్పేసి మరి ఈ నలుగురిని మనము న్యాయ నిర్ణేతలుగా పేపర్ ఇచ్చి పంపడం జరిగింది. మీరందరూ ఎదురు చూస్తున్నట్లు మనకు మొదటి బహుమతిగా ముగ్గు నంబర్ 16ని సెలెక్ట్ చేయడం జరిగింది. ముగ్గు నంబర్ 16, ముగ్గు నంబర్ 16 ఉన్న అక్కడని మొదటి బహుమతిగా ఈ నలుగురు న్యాయ నిర్ణేతలు ప్రకటించడం జరిగింది. వారిచ్చిన మార్కుల ఆధారంగానే మొదటి బహుమతిగా ముగ్గు నంబర్ 16ని ఎంపిక చేయడం జరిగింది. తర్వాత 16 బహుమతి, మూడో బహుమతి విషయానికి వస్తే ముగ్గు నంబర్ 22, అంటే రెండవ నంబర్ ముగ్గుకి, 20 నంబర్ ముగ్గుకి, ఈ రెండింటికి ఇద్దరికి కూడా సమానం రావడం వలన మరి ఆ న్యాయ నిర్ణేతల్లో ఒకరైనటువంటి గౌరవనీయులు శ్రీ గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారిని టాస్ వేయడం జరిగింది. అందులో రెండవ నంబర్ ముగ్గు రెండవ బహుమతిగా, రెండవ నంబర్ ముగ్గుకు రెండవ బహుమతిగా సెలెక్ట్ కావడం జరిగింది. ముగ్గు నంబర్ 2 వాళ్ళ ముగ్గు దగ్గర వచ్చి నిలబడాల్సిందిగా కోరుచున్నామమ్మా. తర్వాత నిజంగా చెప్పాలంటే ఈ రెండు ముగ్గులు కూడా, అంటే ముగ్గు నంబర్ 2, ముగ్గు నంబర్ 20, రెండు ముగ్గులు కూడా సమాన మార్కులతో పోటీ పడడం జరిగింది. అయితే వారి అదృష్టాన్ని పరీక్షించడం కోసం మన ముఖ్య అతిథి టాస్ వేస్తే ఆమెకు రెండవ ప్రైజు, ముగ్గు నంబర్ 20కి మూడవ ప్రైజు. ముగ్గు నంబర్ 20 వాళ్ళ ముగ్గు దగ్గర నిలబడాల్సిందిగా కోరుచున్నామమ్మా, ఇక్కడ కోరుచున్నాం. తర్వాత మనకందరికి తెలిసిన విషయము, ఈ ముగ్గుల పోటీల్లో దాదాపుగా 33 మంది పాల్గొనడం జరిగింది. మొదటి బహుమతిగా 14,000 రూపాయలతో సైకిల్ను ఇస్తున్నారు. రెండో బహుమతిగా మంచి travel suitcase, luggage suitcase, మూడో బహుమతిగా మినీ సూట్ కేసుని ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా, అంటే మా గ్రామంలో ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా, ప్రతి ఒక్కరు కూడా నా కుటుంబ సభ్యులు, మేమందరం కలిసి ఐకమత్యంతో గ్రామ పంచాయతీని సుఖ సంతోషాలతో ఉండాలని అనేటువంటి ఉద్దేశంతో ముగ్గు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. మరి కొద్దిసేపట్లో ఈ ప్రైజుల పంపిణీ కూడా స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా ఈనాటి ఈ
అందరికీ నమస్కారం. ఈరోజు మన గ్రామం, మన ఊర్లో సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈరోజు మన గ్రామంలో మీరందరి మధ్యలో ముగ్గుల పోటీలు మన గ్రామ సర్పంచ్ ఆధ్వర్యంలో, నారాయణ గారి ఆధ్వర్యంలో, అదే మన ఊరు, మన గ్రామం ఎమ్మెల్యే, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్ గారి ఆధ్వర్యంలో ఈ సంక్రాంతి సంబరాలు మనం జరుపుకుంటూ ఈరోజు మన గ్రామంకి వచ్చినప్పుడు ఎంతో సంతోషంగా ఉంది. మనం ఎక్కడున్నా కూడా ప్రతి పండక్కి మన గ్రామానికి వచ్చినప్పుడు ఇది ఎంతో ఆత్మీయత, ప్రేమ, అనురాగాల మధ్యలో మీరందరి మధ్యలో ఒక సోదర భావంతో ఈరోజు మన గ్రామము రాష్ట్రానికి ఒక గుమ్మనూరు గ్రామం అంటే రాష్ట్రాల్లో కూడా తెలిసిన మన గ్రామం. ఇది ఆషామాషి కాదు, కేవలం మన మారుమూల గ్రామం. ఒక గ్రామం నుంచి ఒక మూడు సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా గుమ్మనూరు జయరామన్న గారికి గుమ్మనూరు గ్రామానికే ఒక వన్నె తెచ్చిన వ్యక్తి ఎమ్మెల్యే గారు అని చెప్పి ఈ సందర్భంగా మనమందరూ కూడా సంతోషించదగ్గ విషయం. ఈరోజు మన గ్రామంలో దేవాన దేవతలు బసప్ప అయితేనేమి, బసప్ప స్వామి, అదేవిధంగా మారమ్మవ్వ, పోతప్ప స్వామి, సుంకులమ్మవ్వ దేవత, వీళ్ళందరూ ఆశీర్వాదంతో ఈరోజు ఎక్కడన్నా కూడా ఒక మారుమూల గ్రామం, చిన్న గ్రామం నుంచి ఒక మూడు సార్లు ఎమ్మెల్యే కావాలంటే ఆషామాషి కాదు. మీరందరూ కూడా చూడ, మన టీవీలో చూస్తుంటాం, మనం రాష్ట్రం అంతా కూడా ఎక్కడెక్కడ ఏం జరిగింది, మేధావులు, అతిరథ వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద కులానికి చెందిన వాళ్ళు, కేవలం ఒక వాల్మీకి చెందిన ఒక బిడ్డ మూడు సార్లు ఎమ్మెల్యేగా జిల్లా నుంచి జిల్లాకి మార్చి, కర్నూలు జిల్లా నుంచి ఆలూరు ఎమ్మెల్యేగా రెండు సార్లు గెలిచి, తర్వాత మళ్ళీ అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గానికి వచ్చి కేవలం 30 రోజుల్లోనే ఒక ఘన విజయంగా తిరుగులేని మెజారిటీగా మూడోసారి ఎమ్మెల్యేగా అయినారంటే ఇది గుమ్మనూరు జయరామన్నకే సాధ్యమని చెప్పి సందర్భంగా మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ప్రజలతో ఒక కుటుంబం సభ్యులుగా ప్రతి గ్రామంలో మాకు అన్న గుమ్మనూరు జయరామన్న అంటే మా అన్న, తమ్ముడు, బామ్మ అయ్యాడు కాబట్టి మూడోసారిగా ఎమ్మెల్యే గారి ఆశామా.
ఈరోజు ఈ ముగ్గుల కార్యక్రమంలో పాల్గొన్న మన గుమ్మనూరు చెందిన మన ఆడపడుచులందరికీ, అదేవిధంగా మన గుమ్మనూరు కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. అన్న, మీరు ఏ రోజైతే ప్రోత్సహించి నాకు ఈ పని ఖచ్చితంగా మన ఊర్లో సంక్రాంతి ముగ్గుల కార్యక్రమాన్ని పెట్టమని ఆ రోజైతే చెప్పినారో, ఆ రోజు నుంచి కొనసాగేదానికి మన గ్రామంలో చెందిన ప్రతి ఒక్కరూ నాకు సహకరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఒకరు చేసే పని కాదు, ఒకరికొకరు తోడుంటూ నా వెనుకుంటూ నాతో పాటు ఎంతో మంది నాకు ఈ కార్యక్రమంలో తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగిస్తామని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అన్న, మీరు కూడా ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా పాల్గొనాలని చెప్పి ఈరోజు మీ మనవి చేసుకుంటున్నానన్న. ఈ అవకాశం ఇచ్చినందుకు నేను అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా.
మన గ్రామ పంచాయతీ ముద్దుబిడ్డ, మన గుంతకల్ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ గుమ్మనూరు జయరామన్న గారిని ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గుమ్మనూరు గ్రామానికి, రాష్ట్రానికి, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మన గుమ్మనూరు గ్రామంలో ఈ సంక్రాంతి పండుగ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తుంటున్నా. సంక్రాంతి పండుగ సంబరమే కాకుండా ఈ గుమ్మనూరు గ్రామంలో పుట్టినందుకు కూడా నేను అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఆంధ్ర రాష్ట్రంలో కానీ, కర్ణాటక రాష్ట్రంలో కానీ, తెలంగాణ రాష్ట్రంలో కానీ జయరాం అంటే చాలా మందికి తెలియదు. కానీ గుమ్మనూరు జయరాం అంటేనే మూడు రాష్ట్రాలకి తెలియని విషయం అని చెప్పి ఈ సందర్భంగా ఈ గుమ్మనూరులో పుట్టినందుకు నేను అదృష్టంగా భావిస్తాననే దానికి ఇది ఒక నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నా నా రాజకీయం 1995 నుంచి మన ఇంటికి రాజకీయం స్టార్ట్ అయింది. తర్వాత అంచెలంచెలుగా 2000 సంవత్సరం నుంచి నేను రాజకీయంగా మొదలు పెడితే ఈరోజు 2025 నాటికి 25 సంవత్సరాల్లోనే చరిత్ర. ఎంతోమంది ధనికులు ఉండొచ్చు, ఎంతోమంది పెద్ద పెద్ద భూస్వాములు ఉండొచ్చు, కోట్ల అధిపతులు ఉండొచ్చు, కానీ ఎంతో మందికి దక్కనిది మన గుమ్మనూరు గ్రామానికి చెందిన ఒక రైతు బిడ్డ, సామాన్యమైన రైతు బిడ్డకు ఈ అవకాశం దక్కిందంటే నేను అదృష్టం చేసి పుట్టానని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. ఎంతో మంది పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, ఎంతో మంది పెద్ద పెద్ద మేధావులు వాళ్ళ తాత ముత్తాతల నుంచి ఎమ్మెల్యేలు ఉన్నారు, 50 ఏండ్ల చరిత్ర కలిగిన రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ ఈ గుమ్మనూరు చిన్న గ్రామంలో నేను పుట్టి రాజకీయంగా 3 రాష్ట్రాలకు కూడా పరిచయమై ఒక గుమ్మనూరు జయరాంగా చలామణి అవుతున్నందుకు కూడా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, నా రాజకీయం ఎప్పుడున్నా కూడా మీరు చూసింటారు, చిన్నతనం నుంచి ఏ రోజు కూడా శత్రుత్వం అనేది లేకుండా అజాత శత్రువుగా ఎలిగిన రాజకీయ నాయకుడు అంటే ఒక గుమ్మనూరు జయరాం అనేది చెప్పవచ్చు. నేనే చెప్పుకునేది కాదు, కానీ కర్నూలు జిల్లా ఆలూరు నియోజకవర్గం నుంచి 3 సార్లు పోటీ చేసి ఎంతో మంది ఎమ్మెల్యేలుగా, ఎంతో మంది మంత్రులుగా కొనసాగారే. కానీ ఈ ప్రేమ అనురాగం ఒక అన్న, తమ్ముడు, బావ, బామర్దిగా చలవమైన నాయకుడు ఎవరైనా ఉన్నారంటే రాజకీయంగా ఒక గుమ్మనూరు జయరాం అని చెప్పేసి నేను ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ఈ మాట ఎందుకంటానంటే ఎంతో మంది మంత్రులు అంటారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు అంటారు, కానీ నా బావ, నా బామర్ది, మా చిన్నాయన, మా అన్న అనే పిలుపు ఇది శాశ్వతం అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా.
కర్నూలు జిల్లానే కాకుండా అనంతపురం జిల్లాకు వచ్చి 30 రోజుల్లోనే 50 సంవత్సరాల చరిత్ర కలిగిన నాయకుల్ని గడగడలాడించి 30 రోజుల్లోనే అఖండ మెజారిటీతో గెలిపించిన నా గుంతకల్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటుంటాను. వాళ్ళ ప్రేమ అనురాగం కూడా నన్ను ఆలూరు నియోజకవర్గంలో బావ బామర్ది అన్నదమ్ముడు ఎలా పిలిచారో, గుంతకల్ నియోజకవర్గంలో కూడా నేను వచ్చిన తర్వాత ఒక అన్నగా, ఒక బావగా, ఒక బామర్దిగా, ఒక అన్న తమ్ముడుగా ఈరోజు చలామణి అవుతుందంటే రాజకీయం శాశ్వతం కాదు, ప్రేమ అనురాగం శాశ్వతం అనే విధంగా రాజకీయానికి నేను ముందుకు తీసుకుపోతానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. ఈరోజు ఎన్నో గ్రామాలు చూడొచ్చు, ఎంతో మంది సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జడ్పీటీసీలు కావచ్చు, అట్టడుగు వర్గానికి చెందిన బలహీనమైన వర్గాలకి చెందిన ప్రతి ఒక్కరికి రాజకీయంగా ముందుకు తీసుకుపోయి అభం శుభం తెలుకున్న వాళ్ళకి కూడా రాజకీయంగా ఒక పెద్ద స్థానంలో కూర్చోబెట్టిన ఘనత ఒక గుమ్మనూరు జయరాం దక్కిందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాం. ఒక కులాలతో రాజకీయం కాకుండా అన్ని కులాలతో కానీ సమానంగా రాజకీయం చేస్తూ ప్రతి రాజకీయంలో శభాష్ అని అనిపించుకుని ఈరోజు ముందుకు తీసుకుపోతున్నాం. కాబట్టి ఈరోజు ఇన్ని విషయాలు ఎందుకు చెబుతున్నా అంటే మీకు కూడా తెలుసు, ఎంతో మంది అన్న తమ్ముళ్ళు వస్తుంటారు. తిరుపతిలో వెళ్ళినా, రైల్లో వెళ్ళినా గుమ్మనూరు అంటేనే ఒక ప్రత్యేకత అనేది మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. కాబట్టి ఇలాంటి మన గుమ్మనూరు గ్రామంలో ఈ సంక్రాంతి పండుగ జరుపుకున్నందుకు కూడా చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ రోజు ఇంత బ్రహ్మాండమైన ఈ ప్రోగ్రాం తమ్ముడు నారాయణకి ప్రతి సంవత్సరం కూడా కొనసాగిస్తున్నాడు కాబట్టి తమ్ముడు కూడా నా ఆశీర్వాదం ఎల్లవేళ ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. అన్ని విధాలుగా ఇక్కడ కూడా మన గ్రామంలో అందరూ ఒకే అన్నదమ్ములు, బావ బావమరుదులు ఉన్నాం. కలిసిమెలిసి అందరూ జీవనం గడపాలని నేను ఎప్పుడు చెబుతుంటా. ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా ఒక బావ బామర్దిగా, ఒక అన్నదమ్ముడుగా మీ ముందు ఉండి రాజకీయంగా ఇంకా అంచెలంచెలు ఎదిగేదానికి మన గుమ్మనూరు ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని మీ అందరి తరపున ఆ దేవుని ప్రార్థిస్తూ, మరొక్కసారి ఈ గుమ్మనూరు గ్రామంలో సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఈ గ్రామ పెద్దలు, గ్రామస్తులు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ముగ్గుల పోటీ కార్యక్రమం పాల్గొని ఇక్కడ ముగ్గులు వేసిన ప్రతి ఒక్కరికి కూడా ప్రైజ్ ఏర్పాటు చేయడం జరిగింది. ముగ్గు నంబర్ 16 మొదటి బహుమతి, బహుమతి కోమలి, మూడో బహుమతి సురేఖ గారు ఎంపిక కావడం జరిగింది. మన గౌరవ ముఖ్య అతిథులు, మన గ్రామ పంచాయతీ ముద్దుబిడ్డ, గుంతకల్ ఎమ్మెల్యే జయరామన్న గారి అఖిల గారికి సైకిల్ పంపిణీ చేస్తున్నారు. అందరూ కూడా గట్టిగా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. మొదటి గుమ్మనూరు గ్రామంలో మన గ్రామ సర్పంచ్ నారాయణ గారు ఏర్పాటు చేసినటువంటి ఈ ముగ్గుల పోటీ కార్యక్రమంలో పాల్గొని మొదటి బహుమతిగా అఖిల, ముగ్గు నంబర్ 2, రెండో బహుమతిగా మంచి బ్రహ్మాండంగా పెద్ద సురేఖ. ఈమె కూడా ఎప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి ఫోటోలు పెడుతుంటే తిరుపతి పోతుంటది. ఇంక పోయినప్పుడల్లా మంచి లగేజ్. ముగ్గు నంబర్ 3, చప్పట్లు కొట్టు. నంబర్ 3, 4, ముగ్గు నంబర్ 4, ముగ్గు నంబర్ 5, 100 రూపాయలు రావాలి. ముగ్గు నంబర్ 9, ముగ్గు నంబర్ 9, ముగ్గు నంబర్ 11, నెక్స్ట్ 12 అమ్మా. నెక్స్ట్ 17, నెక్స్ట్ 23, నెక్స్ట్ 26, 29, 30, 31, నెక్స్ట్ 32, 32. మన ముఖ్య అతిథులు గారి చేతుల మీదుగా, గ్రామ పెద్దల చేతుల మీదుగా మరి అందరికీ బహుమానాలు ఇవ్వటం కూడా, కోలాటం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామ ప్రజలు, పిల్లలందరూ కూడా గమనించవలసిందిగా కోరుచున్నాం. అందరూ కూడా సాయంత్రం కూడా ప్రైజులు ఏర్పాటు చేయడం జరిగింది, ఇవ్వడం జరిగింది. సాయంత్రం కూడా మనకు మ్యూజికల్ చైర్స్, తాడాట, స్పూన్ ఆట ఈ పాల్గొ.